అనంతపురం జిల్లాలో న్యాయ సాధన సభ పేరుతో కాంగ్రెస్ ఎన్నికల శంఖారావాన్ని పూరించబోతోంది. ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే ఈ సభలో పాల్గొనబోతున్నారు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కీలక ప్రకటన ఉండబోతున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర పునర్నిర్మాణానికి కాంగ్రెస్ కట్టుబడి ఉందని చెప్పేలా సభ ఉంటుందని కాంగ్రెస్ నేతలు అంటున్నారు. ఇప్పటికే కాంగ్రెస్తో పొత్తుల అంశంపై చర్చించిన వామపక్షాల నేతలు న్యాయ సాధన సభకు హాజరవుతున్నారు. అనంతపురం జిల్లాలో న్యాయ సాధన సభ పేరుతో కాంగ్రెస్ ఎన్నికల శంఖారావాన్ని పూరించబోతోంది. ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే ఈ సభలో పాల్గొనబోతున్నారు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కీలక ప్రకటన ఉండబోతున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర పునర్నిర్మాణానికి కాంగ్రెస్ కట్టుబడి ఉందని చెప్పేలా సభ ఉంటుందని కాంగ్రెస్ నేతలు అంటున్నారు. ఇప్పటికే కాంగ్రెస్తో పొత్తుల అంశంపై చర్చించిన వామపక్షాల నేతలు న్యాయ సాధన సభకు హాజరవుతున్నారు. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారం అనంతపురం నుంచి మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తామంటూ న్యాయ సాధన సభ పేరుతో అనంతపురం జిల్లా కేంద్రంగా కాంగ్రెస్ ఎన్నికల శంఖారావాన్ని ప్రారంభించబోతోంది. ఇవాళ మనం చూడవచ్చు, ఏదైతే ఉందో నగరంలోని జూనియర్ కాలేజీలో భారీ బహిరంగ సభ ద్వారా తాము రాష్ట్ర పునర్నిర్మాణానికి కట్టుబడి ఉన్నామని కాంగ్రెస్ సంకేతాలు ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన పరిస్థితి ఉంది. ఈ సభ ఏదైతే ఉందో న్యాయ సాధన సభకు ఏఐసిసి జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు ఏపీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్కం ఠాగూర్, ఏపీ పిసిసి అధ్యక్షులు షర్మిల, అలాగే సిడబ్ల్యూసీ సభ్యులు, పలువురు రాష్ట్ర జాతీయ నాయకులు కూడా ఇక్కడ పాల్గొనబోతున్నారు. ప్రధానంగా ఏదైతే ఉందో రాష్ట్రాన్ని విడగొట్టడంలో పాపం కాంగ్రెస్ పాలు పంచుకున్న అని ఆరోపణలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో తొలిసారిగా అనంతపురం జిల్లా కేంద్రంగానే ఏదైతే ఉందో ఏపీ ప్రత్యేక హోదా కట్టుబడి ఉందని చెప్పి కాంగ్రెస్ చెప్పడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి ఉంది. రాష్ట్రం విడగొట్టే సమయంలో సమైక్యాంధ్ర ఉద్యమం అనంతపురం జిల్లా కేంద్రంలో ఉవ్వెత్తున ఎగిసిపడిన పరిస్థితి ఉంది. ఇక్కడ ఏదైతే ఉందో కాంగ్రెస్ సంబంధించిన జాతీయ పార్టీ నాయకులు విగ్రహాలు కూడా ధ్వంసం చేసిన పరిస్థితి. అయితే దాదాపుగా 10 ఏళ్ల తర్వాత అనంతపురం కేంద్రంగానే ఎక్కడైతే తాము పట్టు కోల్పోయామో ఆ ప్రాంతం నుంచే తాము ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి కాంగ్రెస్ ఈ సభ ద్వారా తెలియజేసే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈ సభలో ఏపీకి సంబంధించి ఒక కీలకమైన డిక్లరేషన్ కూడా వెలువడుతుందని చెప్పి ఆ పార్టీకి సంబంధించిన నేతలు చెప్తున్నారు. అది ఏపీకి ప్రత్యేక హోదాకి సంబంధించిన లేకపోతే మరి ఏపీ ప్రజలకు సంబంధించి ఎలాంటి కీలక ప్రకటన ఉండబోతుందని రాష్ట్ర ప్రజలు ఆసక్తిగా చూస్తున్న పరిస్థితి. ఇప్పటికే వామపక్షాలు ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీతో కలిసి వెళ్ళడానికి, ముందుకు వెళ్ళడానికి సంప్రదింపులు జరిపిన నేపథ్యంలో ఇవాళ ఏఐసిసి జాతీయ అధ్యక్షుడు పాల్గొంటున్న ఈ సభలో వామపక్షాలకు సంబంధించిన సిపిఐ, అయితే రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణతో పాటు సిపిఎం సంబంధించి శ్రీనివాసరావు కూడా ఈ సభలో పాల్గొంటున్నారు. వామపక్షాలతో కలిసి కాంగ్రెస్ అనంతపురంలో తొలిసారిగా సభ నిర్వహించబోతోంది. ఈ సభ ద్వారా తాము కోల్పోయిన ప్రాబల్యాన్ని తిరిగి తెచ్చుకోవడానికి కూడా ఈ సభ ఉపయోగపడుతుందని చెప్పి కాంగ్రెస్ నేతలు భావిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ఈ జిల్లా నుంచి ఏదైతే ఉందో ఇద్దరు పిసిసి అధ్యక్షులుగా చేసిన పరిస్థితి ఉంది. రఘువీరెడ్డితో పాటు శైలజానాథ్ కూడా ఏపీ పిసిసి అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వర్తించారు. అయితే గత రెండు ఎలక్షన్లు ఏదైతే ఉందో డిపాజిట్ కాంగ్రెస్ కోల్పోయిన పరిస్థితి ఉంది. అయితే ఈ ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిణామాల నేపథ్యము, అలాగే కొత్తగా ఏఐసిసి అధ్యక్షుడు జాతీయ అధ్యక్షుడిగా మల్లికార్జున ఖర్గే బాధ్యతలు చేపట్టారు. ఏపీ పిసిసి అధ్యక్షులుగా షర్మిల బాధ్యతలు చేపట్టిన తర్వాత తాము ఏం చెప్పబోతున్నాము, ఎలాంటి లక్ష్యాలతో ముందుకు వెళ్తున్నాము, రాష్ట్ర ప్రజలు ఏం కోరుకుంటారన్న అంశాలను స్పష్టంగా తెలియజేయడానికి ఈ సభను ఉపయోగించుకుంటున్నట్లు కాంగ్రెస్ సంబంధించిన సీనియర్ నాయకులు చెప్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఎలాంటి డిక్లరేషన్ ఏపీకి సంబంధించి ఎలాంటి డిక్లరేషన్ వెలువడిపోతుంది, దానికి సంబంధించి ఎలాంటి అంశాలు ఉంటాయని కూడా ఒక చర్చ జరుగుతుంది. మరోవైపు భారత్ జోడో యాత్రకు సంబంధించి కర్ణాటక నుంచి ఆంధ్ర మీదుగా వెళ్తున్న సమయంలో రాహుల్ గాంధీ కూడా ఏపీ ప్రత్యేక హోదాకు కట్టుబడి ఉన్నామని చెప్పిన పరిస్థితి ఉంది. అదే అంశాన్ని ఇవాళ ఏదైతే ఉందో ఏఐసిసి జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ప్రకటించబోతున్నారు. లేకపోతే ఏపీకి సంబంధించి ఎలాంటి కీలక ప్రకటన చేయబోతున్నది మరి కొద్ది గంటల్లోనే తెలియబోతుంది. ప్రస్తుతం ఏదైతే ఉందో ఎక్కడ ప్రాబల్యం కోల్పోయామో ఆ ప్రాంతం నుంచే తాము తిరిగి పునర్వైభవం పొందేలా రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తామని చెప్తూ ఒక న్యాయ సాధన సభ పేరుతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అనంతపురం నుంచి ఎన్నికల శంఖారావాన్ని పూరించబోతుంది. ఓటు హైదరాబాద్.